యుక్తికాకి ఇప్పుడు లెవెన్ మంత్స్ వచ్చేసాయి కదా, సో నేను డిఫరెంట్ డిఫరెంట్ గా రసం రెసిపీస్ అనేది ట్రై చేస్తున్నాను. నార్మల్ రసం కాకుండా హెల్దీగా టేస్టీగా rasam recipe చూపిస్తాను. అండ్ ప్రీవియస్ వీడియోస్ లో చెప్పాను కదా, నేను యుక్తికాకి ఎగ్ అనేది యూస్ టు చేసేసా. రోజు తప్పించి రోజు టూ డేస్ కి ఒకసారి అయితే ఎగ్ కన్ఫర్మ్ గా పెడతాను. ఎగ్ బాయిలింగ్ చేసేటప్పుడే ఒక రెండు టొమాటోస్ కూడా నేను బాయిలింగ్ కి పెట్టేశాను. సో అది బాయిల్ అయిపోయిన తర్వాత తీసేసి పాలకూర ఒక సిక్స్ టు సెవెన్ లీవ్స్ అనేవి అలా టూ మినిట్స్ ఉంచి తీసేసి రెండు మిక్సీ పట్టేసుకున్నాను. వేరే గిన్నెలో ఆయిల్ వేసుకొని తాలింపు అయితే వేసుకుంటాము. అండ్ నేను మిర్చి కూడా గ్రీన్ the ఒకటైతే వేస్తున్నాను, దానికి స్పైసీగా బాగుంటదని. ఇంకా తాలింపుతో పాటు కొద్దిగా వాము కూడా, మెంతులు, కొద్దిగా హింగు కూడా వేస్తున్నాను. యాక్చువల్లీ నేను గార్లిక్ అయితే వాడట్లేదు, because already ఒకసారి పెడితే కడుపు నొప్పి వచ్చిందని. ఇంకా చేసిన పేస్ట్ వేసి వాటర్ అండ్ కొద్దిగా ధనియాల పొడి, ఉప్పు వేసేస్తే మన రసం రెడీ అయిపోయింది. మగ్గనిస్తే ఒకసారి ట్రై చేసి కమెంట్.
ఓకే.